రావే ఆ ఆ ఆ నీ వల్ల బలైవరు మా వశమయున్నవారు మసలక నాతో రా రా.
ఇదే పుణ్యకార్యక్రమన గోవిందిరెడ్డిపల్లి వాస్తవ్యులు రెడ్డి వంశ వయప్పార ఆకాశ సుధాకరులు పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డి గారు, గోవిందిరెడ్డిపల్లి వాస్తవ్యులు వరదారెడ్డి గారు, వారు కూడా ఇచ్చోటికి ఇచ్చేసి మా శ్రీ వెంకటేశ్వర నాట్యకళ మండలి వారిని వరదారెడ్డి గారి బాబురెడ్డి గారు, వరదారెడ్డి గారి బాబురెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు వారు కూడా ఇచ్చోటికి ఇచ్చేసి మా శ్రీ వెంకటేశ్వర నాట్యకళ మండలి వారిని అభినందిస్తూ 400 రూపాయల కానుకలు ఇచ్చేశారు. అటు వారికి వారి పుత్ర మిత్ర కలత్ర భాతురితముగా మన అర్ధగిరి ఆంజనేయ స్వామి ఎల్లవేళ చల్లగా చూడాలని చెప్పి మనసారా వేడుకుంటున్నాను.
ద్రౌపద, నీ పతి అగు ధర్మనందనుడు మా కురువలములతో జూదమాడి సమస్త సకల సామ్రాజ్యము రాజ్య వైభవములు ఓడి తన నోడి తన తమ్ముల నోడి నిన్ను ఓడినందున నీవు మా దాసి వైతివే కుందరదన. మంచితనముగా రారాజు ఆజ్ఞను పాటించి మా అన్న సభాస్థానము కలదరా.
హే కృష్ణ భక్తుల బ్రోచే వరదుడ నీవే, భారము నీదేనయా, ఏమననావా చేసిన సేవ నా మొరలాలింపరా గోపాల కృష్ణ గోపాల
గోపాల
శరణు శరణయ ద్వారకా నిలయ కరుణ చూడవా గలతైనా నిన్ను కొలచేతేమో గిరికెటులోతురా. గలతైనా నిన్ను కొలచేతేమో గిరికెటులోతురా. ఏమన్నావా చేసిన సేవ నా మొరాలింపవా గోపాల బాలకృష్ణ గోపాల బాలకృష్ణ శరణు చేరానయా ద్వారకానిలయ కరుణ చూపరా దీనులపైన గోపాల బాలకృష్ణ గోపాల బాలకృష్ణ. భక్తుల బ్రోచే వరదుడ నీవే, భారము నీదేనయా. భక్తుల బ్రోచే వరదుడ నీవే, భారము నీదేనయా. ప్రేమ నిధామ న్యాయమిదేనా, ఇదేనా ఈ శోధన గోపాల బాలకృష్ణ గోపాల బాలకృష్ణ.
మోసాలే.
దాసుల తప్పును దండము దోసని, దాసుల తప్పును దండము దోసని అడమదేయరా గోపాల బాలకృష్ణ గోపాల బాలకృష్ణ.
రక్షక గోపాలకృష్ణ ప్రభో, చిన్నతనం నుంచి కూడా నీ నామస్మరణి నిన్నే తలుస్తున్నటువంటి దానిని అన్నా, నోరారా నిన్ను అన్నాను పిలిస్తేనే, నీ సేవ చేస్తేనే, అటువంటిది ఈ పాపాత్ముడు నన్ను రావే పోవే అంటున్నాడే.
ఏయ్, పాపాత్ముడా, మంచతనమున గౌరవంతో నిన్ను ఆహ్వానిస్తున్నావు. ఇప్పటికైనా మా మాటను మన్నించి సభాస్థానానికి వెళదాంరా.
క్రూరాత్ముడా, నేను మీకేమి కావలేను.
మంచతనముగా వస్తున్నావా లేదా?
రాను రాను రాజాలను.
రావే రావే బాబు సుయోధన రాజు పిలువ
పాత స్టవ్లు రిపేరే, పాత మిక్సీలు రిపేరే, పాత కుక్కర్లు రిపేరే. మీ ఇంటి వద్దకే వచ్చినాము. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. పాత స్టవ్లు,
ఊర్లో ఎత్తుకుంది అమ్ముకో.
పాత మిక్సీ.
ఏ ఊర్లో అమ్ముకో.
ఇదే పుణ్యకాలఘట్టమున పెద్దలు గౌరవనీయులు గాజులపల్లి నివాసముతులు హరిజనవాడ పెద్ద కన్నయ్య గారు, పెద్దలు తాతగారు వారు కూడా ఇచ్చోటికి ఇచ్చేసి మాపై కళాభిమానం చేత మరి అర్ధ 116 కానుకలు ఇచ్చేసినారు. వారికి వారి పుత్ర మిత్ర కవిత భాతృతమ నారాయణుడు చల్లగా చూడాలని మరి మరి కోరుకుంటున్నాము.
రావాల, రా రా ద్రౌపద.
కృష్ణ ప్రతి ఆజ్ఞయో.
మరలు పిలచితే మనసును తగునా. నా ప్రత్యాజ్ఞయు లేక మనము పిలచిన మనసును తగునా.
రా రా.
నా ప్రత్యాజ్ఞయు లేక మనము పిలచితే మనసును తగునా. చూడన్నా, పెళ్లి కాక ముందు తల్లి తండ్రి మాట కాదని చెప్పిన గడప దాటి ఎక్కడికి వెళ్ళరాదు.
ద్రౌపద. అవును
పెళ్ళైన తదుపరి తాళి కట్టినటువంటి భర్త మాట కాదని చెప్పిన గడప దాటినటువంటి ఆడదానిని ఈ లోకమెల్లా కలిసి పతిత వసే పతిత అని ముద్ర వేస్తుందన్న. కాబట్టి నా భర్తల అనుమతి లేకుండా ఎంత మాత్రమైనా ఈ గడప దాటి అవలికి రాను.
పోతాలి. నీ భర్తల అనుమతి ఏమి? నీ భర్తలు అమ్మేసినాక మళ్ళీ అనుమతి ఏమి అక్కడ?
మగవాళ్ళలో
అమ్మే నీ మొగుడు అమ్మేసిందా?
నాకు తెలదన్నా, అమ్మిండే సంగతి నా భర్త నాకు చెప్పలా.
అమ్మేసినాడు, అమ్మాడమ్మా, ఆడే అమ్మేసిండాడు.
ఏమో నా మొగుడికి చేపే కాదే మీరు చెప్తా ఉంటారు.
నాడు ఏలరా
అన్నా తినబడ్డవా ఏమని వర్ణిస్తును? ఇదే పుణ్యకాల ఘటమన గొప్ప కళాకారుడు
రా రా.
కళా పోషకుడు, మంచి గురువుగా అమరబడినటువంటి చిత్తూరులో కోర్టులో పనిచేస్తున్నటువంటి ఈ మహాభారత యజ్ఞాన్ని ఒక 10 మంది జట్టును కూడా తీసుకొని యజ్ఞాన్ని చాలా చక్కగా జరిపిస్తున్నటువంటి కోర్టు బాబు గారు, అతని భావమర్ది అయినటువంటి మరి రాజేష్, మరి చిన్నారి చాలా దినములుగా మాకు చిరకాలపు మిత్రులు, స్నేహితులు, వారు కూడా ఇచ్చోటికి వచ్చేసి మాపై కళాభిమానమున మరి 116 కార్యక్రమం చేసినారు. వారికి శ్రీమన్నారాయణుడు ఎల్లవేళ చల్లగా చూడాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. ఇటువంటి పంచమ వేద మహాభారతంలో కొన్ని వేషాలు చక్కగా పోషిస్తున్నటువంటి మా రాజేష్ గారు ఇంకా కొన్ని వేషాలు చక్కగా ఆడాలని చెప్పి మనసారా దీవిస్తున్నాను.
రా రా.
అన్నా, వారి జాటులను దూరచేసి సభ మరి కులసతైనటువంటి ఏ స్త్రీ అయినా 10 మంది మగవారున్న చోటి కానీ, ఒక రాగమాన రచ్చ దగ్గర కానీ, ఒక నిండు కొలువు కుటుంబానికి కానీ, ఒక పంచాయతీ జరుగుతున్న చోటికి కానీ భర్తల తోడు లేకుండా ఒంటరిగా వెళ్ళరాదు, వెళ్ళకూడదు, అది అధర్మము. కాబట్టి అటువంటి నన్ను మరి పదుగురు జనములు ఉన్నటువంటి కొలువు కూటమునకు నన్ను రమ్మంటున్నావే, ఏ విధమున రాగలనన్నా? నేను రాణివాసం వెళ్తాను కదన్నయ్యా. ఇదే పని కాలఘట్టమున బోయపల్లి నివాసములు భాస్కర్ రెడ్డి గారు మంచి కళాకారుడు. ఈ పంచమ మీద తెలుగు మహాభారతాన్ని చాలా చక్కగా ఆడగలిగినటువంటి కళాకారుడు, కళాపూజ్యులు, పెద్దలు, మహనీయులు. వారు కూడా ఇచ్చోటికి ఇచ్చేసి 100 రూపాయల కానుకలు ఇచ్చేసినారు. వారికి ఆ దేవదేవుడు చల్లగా చూడాలని చెప్పి మనసారా వేడుకుంటున్నా అన్నా.
నిన్ను రాగి మన రచ్చ వద్దకు రమ్మని చెప్పలేదు, రాజసభకు పిలుచుకొని పోవాలని వచ్చింది.
అయినా అక్కడ 100 మంది సభ కదన్నది, అటువంటి సభకు నన్ను పిలుచుట ధర్మమా?
ధర్మమే.
నేను రాజానన్నా.
మా వద్ద సాకు
రాను.
ఇంపు పెట్టుకొని.
ఏయ్, పోరా కొడకా రే. చదువుకోరా కొడకా, చదువుకోరా రే. నిన్నేరా కీలపట్ల బాబు. ఎట్లా పుట్టావురా కొడకా నాకు? ఎట్లా పుట్టావురా నా కొడకా నాకు? చదువుకోరా కొడకా అని చెప్పంటే వాళ్ళమ్మ దగ్గర పలక పెట్టేసి, వాళ్ళమ్మ దగ్గర పలక పెట్టేసి.